ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఏంటి షాపింగ్కి వెళ్ళిందా అనుకుంటున్నారా? అదేనండి మన నాంపల్లి ఎగ్జిబిషను. పొద్దున లేవంగానే మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పింది, ఈరోజు లాస్ట్ డే అంట, చాలా బాగుంటాయి డ్రెస్సెస్, అందులో తక్కువ రేటుకి ఇస్తారు, చూద్దామా ఒకసారి వెళ్ళి అని. సరేలే అని చెప్పి బయలుదేరినా. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇది చూడడము. అంటే ఇది నెల నెల పదిహేను రోజులు నడుస్తుంది కదా, అప్పుడు ఎంత రేట్లు ఉన్నాయో నాకైతే తెలియదు, ఐడియా లేదు. నేనైతే లాస్ట్ వీడియో వరకు చూడండి. నేనైతే ఆ డ్రెస్ మెటీరియల్, మా పాపకున్న ఫ్రాక్, టీ షర్ట్ ఎంతెంత రేట్లు పడ్డాయో నేను చెప్పాను. మొత్తం వీడియో చూసినాక పెట్టినప్పుడు ఎంత రేటు ఉండే, ఇప్పుడు తీసే ముందు ఎంత రేటుకి ఇచ్చారనేది మీకు ఎవరిలో ఎవరికైనా మీకు తెలుస్తుంది కదా, తెలిస్తే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. కానీ చాలా బాగున్నాయండి. అమ్మో తిరగలేమండి బాబు, అంత పెద్దగా ఉంది ఎగ్జిబిషన్ అయితే. అమ్మో వెళ్ళలేము, సాల్ సాల్ అవుతుంది, ఫుల్గా తినిపోవాలి. ఇక చిన్నపిల్లలు ఉన్నోళ్ళకైతే బండ్ల మీద కూర్చోబెట్టుకొని తోపుకుంటూ తీసుకొచ్చిర్రు, ఎందుకంటే ఎత్తుకొని వాళ్ళని తిరగలేము మనము, అలసి అలసిపోతాం అనమాట. ఉత్తగా తిరిగితేనే అలసిపోతున్నాం, ఇక వాళ్ళని ఎత్తుకొని తిరిగితే అలసిపోమా. షూ కానీ, చెప్పులు కానీ, బ్యాగులు కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, డ్రెస్సులు కానీ అన్నీ చాలా బాగున్నాయి. మా చిన్న పాప ఏడికొని చిన్నపిల్లలు అయితే బాగా పట్టుకుంటుంది, ఎందుకంటే ముద్దు ముద్దుగా ఉంటాయంట అవి, ఎంత ముద్దుగున్నాయి కదా. ఇగో ఈ రెడ్ రెడ్ కలర్ డ్రెస్ అడిగారు, అది థౌజండ్ రూపీస్ చెప్పిండు. అయితే లాస్ట్ డే కదా అన్న తక్కువకి ఇయ్యానంటే ఇయ్యడంట ఆయన. ఇంకా మేము వదిలేసినాము. నైట్ డ్రెస్సెస్ టూ హండ్రెడ్ అనమాట ఈచ్ వన్. అదే వెల్వెట్ క్లాత్ లాగా ఉంటుంది కదా స్మూత్గా, అదనమాట. టీ షర్ట్లు హండ్రెడ్ రూపీస్ అట్లా పర్లేదు, చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాకపోతే ఫస్ట్ వస్తే కొన్ని కలర్స్ ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు కొన్ని కలర్స్ తక్కువ ఉన్నాయి, అంతే తేడా. ఇదైతే కుండనంట, మనమే తయారు చేయాలంట, మనమే ఇంటికి తీసుకుపోవాలంట. ఆయన చా డబ్బులు వేస్తాడంట. వద్దులే మనకు అసలే రాదు, ఇంకా దాని మీద ప్రయోగం ఎందుకని చెప్పి నేనైతే చేయలేదు. ఇంకా ఫుల్ వీడియో మొత్తం అయితే తీసిన, నాకు ఓపిక ఉన్నంత వరకు. లాస్ట్కి ఓపిక కూడా తగ్గిపోయింది, ఎందుకంటే నైట్ లెవెన్ అయిపోయింది అక్కడే మాకు. అందుకని చెప్పి బయటకు వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మొత్తం డ్రెస్ డీటెయిల్స్ అన్నీ పెడతాను, వీడియో చూడండి. ఇదైతే ఏమని బాగా ఇదైతే నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నాము డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది ఇది మొత్తం మనం స్టిచ్చెస్ చేసుకోవాలి. ఇందులోనే పాయింట్ లైనింగ్ క్లాత్తో సహా ఇచ్చారు. ఇది దుపట్టా అనమాట, చున్నీ. ఇవి ఒక్కటైతే ఎయిట్ హండ్రెడ్ పడింది ఇది డ్రెస్ మెటీరియల్, కానీ చాలా బాగుంది. చూసే లైట్ కలర్, నెక్కి అయితే ఇలా వచ్చింది, నెక్కి అయితే ఇలా వచ్చింది. ఇదే సేమ్ అంతా అదే. ఇది ఇంకొకటి అనమాట, సేమ్ ఇదే ఇలా.
ఇది లైనింగ్ క్లాత్, ఇది పాయింట్కి క్లాత్, ఇది చున్నీ, చున్నీకి చెమ్కి వచ్చింది. సేమ్ ఇవి రెండు ఒకటే రేటు. టీ షర్ట్ ఇది హండ్రెడ్ రూపీస్. ఇది టీ షర్ట్ అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సమ్మర్ కదా, మంచిగా వస్తుంది. ఇవి నైట్ ప్యాంట్లు రెండు, ఇదిగోండి రెండు. ఇది ఒకటి టూ హండ్రెడ్, టూ హండ్రెడ్. అలాగే ఇంకొకటి ఫ్రాక్, అంటే మా చిన్న పాప తీసుకుంది ఇది ఎంతో ఇష్టంగా. చూడాలి వేసుకుంటే ఎలా ఉంటుందో. రెడ్ కలర్ మొత్తం ఫ్లవర్ వచ్చింది. అంటే ఇది నెట్ క్లాత్, ఇది షైనింగ్, లోపల మళ్ళీ హ్యాండ్స్ ఇచ్చారు. అయితే ఏమైతే గుచ్చుకోవట్లేదు, చాలానే బాగుంది. వెనకాలైతే ఇలా ఎలాస్టిక్ వచ్చింది ఇక్కడ, అంతే. ఇంకేమైనా లేదు.